రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో పరిస్థితి రెవెన్యూ రాబడులు అంటే అంచనాకు సంబంధించి ఎంత? రెండు లక్షల ఇరవై ఒక వేల రెండు వందల నలభై రెండు కోట్ల అంచనా. ఏంది రెవెన్యూకు సంబంధించిన రాబడులు మనకు వచ్చేటి? వచ్చిన ఎంత? ఒక లక్ష అరవై ఏడు వేల ఎనిమిది వందల నాలుగు కోట్లు. తగ్గుదల ఎంత అయింది? యాభై మూడు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది కోట్లు. ఇది చాలా జాగ్రత్తగా వినాలి తెలంగాణ ప్రాంత ప్రజలారా. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. ఇక్కడ యాభై మూడు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది నాలుగు వందల ముప్పై ఎనిమిది కోట్లు తగ్గుదలైంది. పైసలు ఎవరి జేబులకు పోయినాయి? క్లియర్ కట్గా మీరు ఆలోచించాలి. అంచనా వ్యయానికి సంబంధించి ఇక్కడ మీరు చాలా క్లియర్ క్లియర్గా కూడా రెవెన్యూకు సంబంధించిన రాబడులు అండి, అంటే మనకు వచ్చే ఆదాయం ఆదాయం ఎంత రావాలి? రెండు లక్షల ఇరవై ఒక్క వెయ్యి రెండు వందల నలభై రెండు కోట్లు రావాలి. కేవలం వచ్చేది ఎంత? లక్ష అరవై ఏడు వేల ఎనిమిది వందల నాలుగు కోట్లు మాత్రమే వస్తున్నాయి. అంటే యాభై మూడు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది కోట్లు ఎక్కడికో పోతున్నాయి. ఒకటి. ఇక పన్ను ఆదాయం, పన్ను ఆదాయానికి సంబంధించి ఆల్రెడీ ఇక్కడ రెవెన్యూ రాబడులలో భాగంగా రెండు పాయింట్ రెండు మూడు శాతం తగ్గుదల జరిగిందా? ఇక పన్ను ఆదాయం ఒక లక్ష అరవై నాలుగు వేల మూడు వందల తొంభై ఏడు కోట్ల రూపాయల అంచనా ఇది మన రాష్ట్రానికి సంబంధించి ఎంత రావాలి అని చెప్పడానికి ఇది అన్నట్టు. సో ఎంత రావాలి ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా అంటే పన్నుల రూపంలో మనకు రావాల్సిన ఆదాయం ఒక లక్ష అరవై నాలుగు వేల మూడు వందల తొంభై ఏడు కోట్లు. మరి వచ్చింది ఎంత? ఒక లక్ష ముప్పై ఆరు వేల రెండు వందల ఇరవై మూడు కోట్లు ఎనభై మూడు కోట్లు మాత్రమే వచ్చింది. అంటే దాదాపుగా ఐదు శాతం ఐదు పాయింట్ తొమ్మిది ఎనిమిది పర్సెంటేజ్ తగ్గింది. అంటే ఇరవై ఎనిమిది వేల నూట పద్నాలుగు కోట్లు ఎవరి జేబులోకే వెళ్తున్నాయి, ఎక్కడికో వెళ్తున్నాయి. డౌట్ ఇది, ఎందుకు తగ్గింది, దానికి సంబంధించిన వివరణ ఏంది, ఎందుకు తగ్గుతుంది, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో ఎందుకు తగ్గుతుంది? ఇంకా హైలైట్ విషయం ఏంది తెలుసా? మనం ఏదైనా ఇల్లు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, స్టాంపులు రిజిస్ట్రేషన్లు అంటావు కదా, అదైతే అసలు మీకు ఊహించని స్థాయిలలో ఉంటుంది. నేను చెప్తున్నా కదా, ఇది పద్దెనిమిది వేల రెండు వందల ఇరవై ఎనిమిది కోట్లు అంచనా వ్యయం మన రాష్ట్ర మనకు రావాల్సిన ఆదాయాలు ఇవన్నీ. సో ఇందులో వచ్చింది ఎంతో తెలుసా? ఎనిమిది వేల నాలుగు వందల డెబ్బై మూడు కోట్లు మాత్రమే. అంటే మిగతా తొమ్మిది వేల ఏడు వందల డెబ్బై ఐదు కోట్లు ఎవరి జేబులోకి వెళ్తున్నాయి? ఎందుకు తగ్గింది? రీజన్ ఏంటి? అన్నా ప్రభుత్వానికి సంబంధించిన రియల్ ఎస్టేట్ పడిపోయింది, అది పడిపోయింది, ఏది పడిపోయినా ఎక్కడ రిజిస్ట్రేషన్లు అక్కడ అవుతాయి, ఏ దాని దాని జరుగుతాయి. కానీ ఇక్కడ తగ్గుదల ఎందుకు వస్తున్నది? ఈ తగ్గుదల పైసలు ఏడికి పోతున్నాయి? ఈ తగ్గుదల పైసలు ఎక్కడికి పోతున్నాయి? రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదో సంవత్సరంలో మనకు రెవెన్యూ రాబడులకు సంబంధించి పూర్తి స్థాయిలో యాభై మూడు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది కోట్లకు సంబంధించి, అంటే పూర్తి స్థాయిలో ఒకసారి దీన్ని క్యాలిక్యులేట్ కూడా చేద్దాం. ఎందుకంటే పూర్తిగా తెలంగాణ ప్రాంత వ్యాప్తంగా కూడా మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఇది యాభై మూడు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది కోట్లు ప్లస్ దీనికి సంబంధించి ఇరవై ఎనిమిది వేల నూట పద్నాలుగు ప్లస్ దాంతోపాటు తొమ్మిది వేల ఏడు వందల యాభై ఐదు is equal మొత్తం మనకు వేరేటోళ్ళ జేబులలోకి వెళ్ళేటి, వేరే వాళ్ళ ఖాందానోకి వెళ్ళేది ఎంతో తెలుసా? అక్షరాల ఇక్కడ ఒకసారి ఆలోచించాలి.